హాయ్ ఫ్రెండ్స్, నైట్ మొత్తం కష్టపడి వినాయకుడి కోసం డెకరేషన్ చేసాం. రాత్రి నుంచి డెకరేషన్ అయిపోయిన తర్వాత మంచిగా పడుకున్న తర్వాత ఫుల్ వర్షం పడింది. అస్సలు షెడ్లోకి నీళ్ళు ఎట్లా వచ్చినాయి చూడండి, మామూలుగా రాలేదు అస్సలు. ఫుల్గా అయిపోయింది, వినాయకుని పెట్టకుండా అయిపోయింది. ఏదో కొంచెం ముందుకెళ్ళి చూస్తే గేట్ల నుంచి ఫుల్ వాటర్ వస్తుంది, అసలు మామూలు లేదు. అస్సలు కంపెనీ మొత్తం నిండిపోయింది కాంపౌండ్ వాళ్ళు. మామూలుగా అంటే అసలు మామూలుగా కురవట్లేదు రాత్రి నుంచి వర్షం అసలు. అయ్యో గోడలు ఫుల్గా అయిపోయింది. కొంచెం అయితే గోడలు దిగిపోతాయి మళ్ళా. చెట్ల పైనకి వచ్చేసింది చూడండి, అంత ఫుల్ వర్షం పడుతూనే ఉంది నైట్ అంతా, మామూలుగా లేదు అసలు, కురుస్తూనే ఉంది. మా వాడైతే మంచిగా ఆడుకుంటుంటారు డ్రమ్ముతో చూడండి.
పొట్టు పొట్టు వర్షమే, పొట్టు పొట్టు.
చూడండి ఫ్రెండ్స్, మా బాధలు చూడండి ఫ్రెండ్స్, చాలా ఘోరమైన డ్రమ్ముల కాడికి కొట్టుకుపోతున్నాయి ఫ్రెండ్స్.
అరే పొక్కుడు డ్రమ్ములే పడవలు అయిపోయినాయి అయ్యా, డ్రమ్ములు మొత్తం పడవలు అయిపోయినాయి. అట్లే అట్లే.
అసలు గేట్లు ఓపెన్ చేయగానే ఫుల్ చూడు ఎట్లా వస్తుంది వరద, మామూలుగా అసలు వస్తలేవు. రెండు గేట్లు ఓపెన్ చేశారు కల్లా ఫుల్ వచ్చేస్తున్నాయి వాటర్. అసలు బండ్లు కూడా మునిగిపోయినాయి అక్కడ, బైక్లు చూడండి ఎట్లా వస్తున్నాయో, మామూలుగా రావట్లేదు అసలు. ఎంత రాత్రి ఎంత బాగా కురిసిందో వర్షం, అసలు మామూలుగా కురవలేదు.
మా సెక్యూరిటీ పాపం ఒక సీడీ కొట్టుకోవద్దు, సీడీ తీసుకొస్తుండు. కంపెనీలో ఉన్న సామాన్లు మొత్తం బయట కొట్టుకోయినా, అసలు మామూలుగా కొట్టుకోలేదు. డ్రమ్ములు, సీడీలు అస్సలు ఏమేమి పోయినాయి ఇంకా అసలు తెలియదు. అసలు ఇంకా వాటర్ పోవట్లేదు, జనరేటర్ మునిగిపోతుంది. ఇక్కడ జనరేటర్ కింద ప్యానల్స్ బోర్డ్స్ అవన్నీ మునిగిపోతున్నాయని చెప్పేసి మా సార్ ఏం చేసిండంటే జేసీబీ తెప్పించిండు కంపెనీ నుంచి, వేరే కంపెనీ యూనిట్ నుంచి ఇంకో యూనిట్ ఉంటుంది, అక్కడ నుంచి జేసీబీ తీసుకొచ్చి గోడలు బద్దలు కొట్టించిండు. ఇంకా ఇంక ఇట్లనన్నా పోతాయి, లేదంటే ఇంకా కష్టమవుతుంది. జనరేటర్ మునిగిందనుకో అందరికీ షార్ట్ వస్తుంది, మళ్ళీ లోపల కంపెనీలో ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి గోడలు పగలగొట్టిండు. గోడలు పగల కొట్టిస్తే అప్పుడు కొంచెం పర్లేదు అనిపించింది, వాటర్ వెళ్తున్నాయి.
ఏ ఎక్కువ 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 వేగమను, ఎక్కువ వేగమను, ఎక్కువ వేగమను. పకడ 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 పకడ. అరే ఏ ఇంకొంచెం పడమను, ఇంకొంచెం పడమను. ఏయ్ టైర్ టైర్ జారా, టైర్ టైర్. అరే టైర్ జారా, టైర్ జారా, టైర్ జారా. ఏ అన్నా, ఏయ్ ఈ సైడ్, ఈ సైడ్, ఈ సైడ్. అరే బాగా డ్రమ్ములు పోతున్నాయి. డ్రమ్ము జారా, డ్రమ్ము జారా, డ్రమ్ము జారా, జాओ జాओ.
జేసీబీ తోటి ఆ గోడ పడగొట్టించడం వల్ల వాటర్ బయటకు వస్తుంది మంచిగానే, ఫుల్ వస్తున్నాయి. ఇంకా ఇంకా తగ్గుతాయి అనుకుంటున్నాం మేమైతే. సామాన్లు మాత్రం అన్నీ బయటకు వచ్చేసినాయి, డ్రమ్ములు కానీ టైర్లు అస్సలు ఏం లేకుండా బయటకు వచ్చేసినాయి. పాపం మా వాళ్ళు బెంగాలోళ్ళు లేబర్స్ చాలా కష్టపడ్డారు, అన్ని సామాన్లు తీసుకొచ్చినారు. అటు ఇటు కొన్ని పోయినాయి, కొన్ని మిగిలినాయి. ఇంకా ఒక్కో దగ్గర కొట్టేసి బొక్క పెట్టేసరికి సరే ఇంకో దగ్గర పెడదామని చెప్పేసి ఇంకో దగ్గర ట్రై చేస్తున్నారు. ఆడ కూడా పోతాయి, ఎందుకంటే ఒకటే దగ్గర అంటే ఇబ్బంది అవుతుంది కదా, అందుకని చెప్పేసి ఇంకో దగ్గర కూడా బొక్క పెడతారు.
అరే బాక్స్ బాక్స్ అరే బాక్స్ బాక్స్ బాక్స్. ఓకే వీడియో కూడా ఏ అవలే ఆడ తగ్గినాయి కదా అటు. తీసిన తీసిన వీడియో తీసిన అది కూడా తీసిన. ఏ
మొత్తానికైతే రెండు చోట్ల కూలగొట్టేసాము. ఇంకొక వేరే చోట పెడదామని చెప్పేసి మళ్ళీ జేసీబీ తీసుకొచ్చినాం మళ్ళీ అక్కడ నుంచి. ఎందుకంటే ఒక రెండు జాగాలు అయిపోయింది కదా, ఒక మూడు నాలుగు జాగాలు పెట్టమని చెప్పిండు సారు. ఒకటే దగ్గర వద్దు, మూడు నాలుగు జాగాలు పడగొట్టండి కూడా ఏం కాదు, పర్లేదు తర్వాత పెట్టుకోవచ్చు, ముందు మనం అసలు వాటర్ మొత్తం బయటకు పంపించాలి అని చెప్పేసి అన్నాడు. అని చెప్పేసి అక్కడ రెండు జాగాలు కనిపిస్తుంది కదా, రెండు జాగాలు కొట్టేసినాం కదా, ఇంకో జాగాలు కొట్టేస్తున్నాం. ఇంకా అసలు ఆగుతాయి మరి ఏమవుతుంది, ఏ టైం వరకు అయిపోతాయి. మనకేంటంటే జనరేటర్ రూమ్ కూడా రాకూడదు చాలు, ప్యానల్ బోర్డు తడవకూడదు చాలు. సార్ కూడా వచ్చేసిండు అసలు, అక్కడ మాట్లాడుతుంది సారు. రోడ్ల పైన బైకులు రాకుండా అయిపోయినాయి ఫుల్. ఇంకా అంబులెన్స్ కూడా అయిపోయింది, దాని వెనక లారీ అయిపోయింది. ఇంకా బైకులు అయితే నూక్కుంటూ పోతురు. మా వాడైతే అసలు వర్షంలో ఫుల్ ఎంజాయ్ చేస్తుండు. ఏమో చూస్తానంట చూద్దాం పదండి.
ఎక్కడ్రా ఎక్కడ్రా నల్ల తాచు రాయను
ఫ్రెండ్స్ ఇక్కడ భారీ బీభత్సం ఉంది. ఓ my God
బయట పోయినాక చెప్పు ఇంకా
చూడండి ఫ్రెండ్స్,
ఎక్కడ?
బయట తయారైపోయింది మా కంపెనీ. అరే
అమ్మదు
ఆడ మట్టి ఉందో ఎగిరిపీకిందో మొట్ట ఉరిపిస్తాం. అది ఓం సాయిరామ్. అరే ఇంకోటి చెప్పేది
మనోడు ఏమో చూపిస్తా అని చెప్పేసి ఏం చేసిండంటే ఆడ వరద వస్తుంది, ఆ వరదను చూపించింది అంతే, ఏమీ లేదు ఆడ. అస్సలు ఫుల్ మూడు దిక్కులకి ఫుల్ వాటర్ వస్తున్నాయి, అసలు మామూలుగా వస్తలేదు. మనోడు మొత్తం చెప్పులు ఇరికిపోయినాయి.
సాయిరామ్ అయితే మళ్ళీ పోతే
పొక్కల వాడిద్రో ఓరి నాయనో. ఇటు పోదామా కట్టపండి. అరే
ఏంటి?
టీషర్ట్ టీషర్ట్ మంచిగా
వీడియో కట్టే పొక్కలు పడేవు. ఇటు ఇటు
ఈ చెప్పులు అతుకుంటున్నారు అయ్యా.
వానమ్మ వాన ప్రీతమ్మ.